జీవితంలో చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ చాలా ఇబ్బందుల పాలు అవుతూ ఉంటాము. ఈ చిన్న చిన్న పొరపాట్లు చేయకుండా జాగ్రత్త పడితే సరిపోతుంది కదా. అవేంటో ఈ వీడియోలో చూసేద్దాం. మొదటిది, స్త్రీలు మంగళసూత్రంలో పిన్నులు అస్సలు ఉంచకూడదు. అలానే కొన్ని సందర్భాలలో హెయిర్ పిన్నులు కూడా మంగళసూత్రానికి ఉంచుతూ ఉంటారు కదా, వాటిని అలా ఉంచరాదు. ఎందుకంటే మంగళసూత్రం మంత్రాల సాహితంగా కాబడిన భర్త ఆయువు పట్టు. మంగళసూత్రం హృదయం వద్ద ఉంటుంది. ఇనుప వస్తువులు, పిన్నులు, ఇనుముతో చేసినవి దివ్య శక్తులను ఆకర్షించుకునే గుణం కలిగి ఉంటాయి. ఇది మంగళసూత్రంలో దివ్యశక్తులను ఆకర్షించి భర్త శక్తిహీనుడిని చేస్తాయి. దీంతో భర్తకి అనారోగ్యం కలుగుతుంది. భార్యాభర్తల మీద ఒకరంటే ఒకరికి తగాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలానే ఒకరంటే ఒకరికి అనురాగం తగ్గుతుంది. కనుక ఇలాంటి అలవాటు ఉంటే వెంటనే మానుకోవాలి. ఈ చిన్న పొరపాటును మాత్రం మీ జీవితంలో అస్సలు చేయవద్దు. రెండవది, స్త్రీలు మట్టి గాజులు వేసుకుంటే చాలా మంచిది. ఈ గాజులు వేసుకోవడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. ఈ గాజులు వేసుకోవడం వల్ల భర్తకి చాలా మంచిది. అలానే ఈ గాజుల శబ్దం వల్ల శుభాలను, అలానే భార్యాభర్తల మధ్య అనురాగాలను పెంచుతుంది. అందుకే ప్రతి ఒక్క స్త్రీ కూడా మట్టి గాజులు వేసుకోవడం చాలా మంచిది. చాలామంది మట్టి గాజులు కాకుండా సిల్వర్వి, ఇలా ప్లాస్టిక్వి వేసుకుంటూ ఉంటారు. అలా స్త్రీలు అస్సలు వేసుకోకూడదు. మూడవది, ఇంట్లో గుర్రం బొమ్మలు ఉంచడం అంత మంచిది కాదు. ఈ గుర్రం బొమ్మ ఇంట్లో ఉంచడం వల్ల డబ్బు అనేది విపరీతంగా ఖర్చు అవుతుంది. ఎంత వచ్చినా ఇంట్లో నిలవదు. నాలుగవది, కుటుంబంలో ధనం నిలవాలి అన్నా, సంతోషంగా ఉండాలి అన్నా, వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందాలి అన్నా శ్రావణ నక్షత్రం పూజ ఒక్కసారి అయినా జీవితంలో చేసుకోవాలి. శ్రావణ నక్షత్రం పూజ చేసుకోవడం వల్ల సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. ఐదవది, ప్రతిరోజు ఉదయం ఇంట్లో సాంబ్రాణి వేయడం వల్ల చాలా మంచిది. ముఖ్యంగా అమావాస్య, పౌర్ణమి, అష్టమి, నవమి రోజుల్లో సాయంత్రం పూట ఇంట్లో సాంబ్రాణి వేయడం చాలా మంచిది. పచ్చకర్పూరం, కస్తూరి, పసుపు గోమూత్రంలో కలిపి ఇంట్లో జల్లితే నరదిష్టి మొత్తం పోతుంది. ఇలా చేయడం వల్ల దృష్టి దోషాలు, అనారోగ్యం పాలవ్వకుండా, అలానే నరదిష్టి మొత్తం కూడా పోతుంది. ఇలాంటి చిన్న చిన్న తప్పులను మన జీవితంలో మార్పు చేసుకుంటే మన జీవితం ఎంతో బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.